Welcome to dot news. Telugu Desam అధినేత చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో బుధవారం రాత్రి అర్ధరాత్రి భేటీ అయ్యారు. పదకొండున్నర పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయానికి ఆయన అమిత్ షా నివాసానికి చేరుకున్నారు. నిన్న పార్లమెంటు సమీ సమావేశాల్లో ఆయన బిజీగా ఉండడంతో రాత్రిపూట ఈ చర్చ జరిగింది. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న janasena ఇప్పటికే తెలుగుదేశంతో పొత్తు ప్రకటించిన విషయం మనందరికీ తెలుసు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరి మధ్య చాలా చర్చలు జరిగినాయి. టీడీపీ అండ్ janasena మధ్య చాలా కూడా డిస్కషన్స్ జరిగింది. ఎవరికి ఎన్ని సీట్లు, ఎవరు ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయాలి, టీడీపీ జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తుంది అనే విషయంలో చాలా వరకు చర్చ జరిగింది. అయితే ఈ సందర్భంలో బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు ఢిల్లీ వెళ్ళడం కానీ అక్కడ పెద్దల్ని కలవడం కానీ చాలా ఇంపార్టెన్స్ క్రియేట్ అయింది. ఒక హైప్ కూడా క్రియేట్ అయింది, బీజేపీ వీళ్ళతో కలుస్తుందా లేదా అన్న విషయం మీద. అయితే రాత్రి పొద్దుపోయే వరకు కూడా పార్లమెంట్ ఉభయ సభలు సమావేశం కావడంతో ఆయన పార్లమెంట్లో ఉండిపోవడంతో అమిత్ షా రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి చంద్రబాబు వారి అమిత్ షా నివాసంలో సమావేశమయ్యారు. దాదాపు నలభై నిమిషాల పాటు ఈ సమావేశం జరిగినట్లు మనకు తెలుస్తుంది. అయితే చంద్రబాబు కన్నా పది నిమిషాల ముందే జేపీ నడ్డా అమిత్ షా నివాసం నుంచి వెళ్ళిపోయారు. తర్వాత చంద్రబాబు షా నివాసం నుంచి బయటకు వెళ్ళినట్లు తెలుస్తుంది. బీజేపీ నాయకత్వం ఎన్డీఏ పూర్వ భాగస్వాములన్నింటినీ కూడా తిరిగి ఆహ్వానిస్తున్న నేపథ్యంలో తెలుగు తెలుగుదేశం నేత chandrababu naidu వారిని కలవడం చాలా ప్రాధాన్యం సంతరించుకుందని మనం చెప్పుకోవాలి. ఇటీవలే ఎన్డీఏ కూటమిలోకి వచ్చిన బీహార్ మాజీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా చంద్రబాబు కంటే ముందే షా నడ్డాలతో భేటీ అయ్యారు. తర్వాత బీజేపీ నాయకులు కూడా చంద్రబాబుతో సమావేశం జరిపారు. అంతకుముందే ఢిల్లీకి చేరుకున్న చంద్రబాబు నాయుడికి అక్కడే ఉన్న ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్, గల్లా జయదేవ్, అలానే రామ్మోహన్ నాయుడు, రఘురామకృష్ణరాజు స్వాగతం పలికారు. తర్వాత హోటల్కి వెళ్ళి కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆయన గల్లా ఇంటికి చేరుకుని పార్టీ ఎంపీలు ఇతరులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించారు chandrababu naidu. రాజకీయ వర్గాల్లో ఇది తీవ్రంగా చర్చ నడుస్తుంది. చంద్రబాబు ఢిల్లీ పర్యటన మీద రాజకీయ వర్గాల్లో తీవ్రంగా చర్చలు మొదలై టీడీపీ janasena ఇప్పటికే పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. వీరితో పాటు బీజేపీ కూడా పొత్తులో చేరే అవకాశం ఉందని, చంద్రబాబు పర్యటన అందుకే అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. అయితే పొత్తు కోసమే బీజేపీ నేతలతో బాబు ఢిల్లీ వెళ్ళినట్లు నేతలు చర్చించుకుంటున్నా కూడా ఇది ఇంకా ఏంటి జరిగింది అనే విషయం అయితే బయటికి రాలేదు. కొద్ది రోజుల క్రితమే చంద్రబాబు పవన్ సీట్ల సర్దుబాటు మీద చర్చించుకున్నారు. ఈ భేటీలో పొత్తులపై ఇద్దరు ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు ఎవరికి ఎన్ని సీట్లు అనే విషయం మీద ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. బీజేపీ కూడా యాడ్ అయితే అప్పుడు ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారు అనే విషయంలో ఒక క్లారిటీకి వస్తారు వీళ్ళిద్దరూ. తర్వాత పవన్ చంద్రబాబు కూడా మరోసారి భేటీ అయిన తర్వాత సీట్ల పంపకాల గురించి అనౌన్స్ చేస్తారు. అయితే ఒకవేళ బీజేపీ కానీ టీడీపీ janasena కూటమిలోకి బీజేపీ కూడా యాడ్ అయితే అప్పుడు ఎన్ని సీట్లు ఇస్తారు అనే విషయంలో కూడా చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్కు అంటే janasena పార్టీకి ఇరవై మూడు సీట్లు అసెంబ్లీ స్థానాలు ఇచ్చి మిగిలిన ఏడు స్థానాలని బీజేపీకి ఇవ్వటం, అలానే ఐదు పార్లమెంటు స్థానాలు బీజేపీకి ఇచ్చి మూడు జనసేనకి ఇచ్చే విధంగా ఈ వీళ్ళ ప్లాన్ అయితే ఉందనేది బయటకు వస్తున్న అంశాలు. అఫ్కోర్స్ ఇప్పటికీ ఇంకా క్లారిటీ అయితే రాలేదు, ఎవరికి ఎన్ని సీట్లు, కూటమిలో ఎవరెవరు ఉంటున్నారు ఏంటి అనే విషయం లేదా. తర్వాత బీజేపీతో కూడా చర్చలు ఏమైంది, వీళ్ళ పొత్తు ఎలా ఉండబోతుంది అనే విషయం కూడా ఇంకా బయటికి రాలేదు. సో ఏది ఏమైనా కూడా బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి కూటమిలో ప్రయాణిస్తుందా లేదా అనే విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. స్పష్టత వస్తే కానీ సీట్ల సర్దుబాటు కూడా స్పష్టత రాదు.
Please subscribe dot news.